హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి కొబ్బరి పాల బాసుంది. ఈ బాసుంది అయితే మాత్రం భలే బాగుంటుంది. మనం గేదె పాలతోటి బాసుంది చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు కొబ్బరి పాలు తీసి ఇంకా ఆ పాలతో బాసుంది చేసి చూడండి. నేను చూపించిన పద్ధతిలో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నచ్చేయటం మాత్రం పక్కా అనమాట. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా అయితే అందరం కొబ్బరిని మిక్సీలో వేసి పట్టుకొని ఇంక వాటర్ పోసి మిక్సీ పట్టేసుకొని కొబ్బరి పాలు తీసుకుంటాం కదా. అలా కాకుండా ఇంట్లో గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసి రుబ్బండి. ఇంకా అప్పుడు కొబ్బరి పాలు అయితే చిక్కగా ఎంత బాగా వస్తాయో. ఇంకా లేదనుకోండి గ్రైండరు, ఇంకా మామూలుగా మిక్సీలోనే ఎప్పటిలాగే తీసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను నాలుగు కొబ్బరికాయలు ఉన్నాయి ఆ రోజు. ఇంకా నాలుగు కొబ్బరికాయలు ముక్కలు కట్ చేసేసి ఒకసారి ముక్కలన్నీ కూడా శుభ్రంగా కడిగేస్తున్నా అనమాట. ఇంక ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసేసి ముందు మిక్సీ పట్టి ఆ తర్వాత గ్రైండర్లో వేసి రుబ్బుతాను. మనం ముందే కొబ్బరి ముక్కలు కూడా గ్రైండర్లో డైరెక్ట్గా వేస్తే మనకు మెదగటం లేట్ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా మిక్సీ జార్లో వేసేసి ముందైతే మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి దీన్ని. ఇంక నేనైతే గ్రైండర్ ఆన్ చేసేసి ఇంకా మిక్సీ పట్టింది పట్టినట్టు వేసేస్తున్నా అనమాట. ఒకవేళ మీరు అంతగా కాకపోతే ఒకేసారి మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను ఒక పావు లీటర్ వాటర్ వేస్తున్నాను, ఇది మెదగటం కోసం. కొబ్బరి పాలు అనేవి మనకు బాగా వస్తాయి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి మిగతా కొబ్బరి ముక్కలన్నీ కూడా ఇలాగే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టడం గ్రైండర్లో వేసేస్తాను. ఇంక మొత్తం మెదిగిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి అన్నది. నేను ఇలా కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కొబ్బరి పాలు ఇలా తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజుల పాటైనా రకరకాల రెసిపీస్ చేస్తాను. ఏ మాత్రం పాడవవు. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే ఉండవు, కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇదిగోండి, మనకు కొబ్బరి అయితే చక్కగా మెదిగిపోయింది. ఇంకా గ్రైండర్ ఆపేసి ఇంక ఈ గిన్నె తీసి ఇంకొక గిన్నె పెట్టేసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ వేసి అందులో వడకట్టేసుకోండి. ఇలా ఎక్కువ ఎక్కువ అయినప్పుడు కొంచెం అయితే స్ట్రైనర్లో ఒక చిన్న క్లాత్ వేసి అయినా సరే వడకట్టుకోవచ్చు. ఇంక ఈ క్లాత్ అంతా కూడా ఒక దగ్గరికి తీసుకొని ఇంకా చక్కగా ఈ కొబ్బరి పాలన్నీ కూడా పిండేసుకోవాలి. మిక్సీలో అయితే మనం ఒకసారి పాలు ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ పిప్పిని వేసి కొబ్బరి పిప్పిని మళ్ళీ వాటర్ పోసి పడతాం కదా, అలా పట్టుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా మెదిగి మనకు కొబ్బరి పాలు అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు ఈ కొబ్బరి పిప్పిని తీసేసి మనం ఏ మొక్కలకో వేసేసుకోవటమే. ఇప్పుడు ఇందులో గ్రైండర్లో అంటుంటుంది కదా, అందులో ఇంకొక అర లీటర్ వరకు వాటర్ వేసేసి శుభ్రంగా గ్రైండర్ అలాగే గ్రైండర్ రాళ్ళు అన్నీ కూడా శుభ్రంగా కడిగేసి ఇంక మళ్ళీ ఇందులో పోసేసి ఇవి కూడా శుభ్రంగా వడకట్టేసుకోవాలి.
మనం కొబ్బరి పాలు అనేవి గ్రైండర్లో రుబ్బి తీయటం వల్ల పాలు అనేవి చాలా చిక్కగా ఉంటాయి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పాలు పైకి తేరుకొని అడుక్కు వాటర్ తేరుకోవన్నమాట. మనకి ఇప్పుడు తీసినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. మళ్ళీ మనం కొబ్బరి నూనె చేసుకోవటానికైతే మాత్రం ఇలా తీసుకోకూడదు, మిక్సీలోనే పట్టుకోవాలి. వంటల్లో వాడుకునేవైతేనే ఇలా చేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు చేసి చూపిస్తాను మీకు కొబ్బరి పాలు బాసుంది. ఇంక ఇది వచ్చేసి తెల్లారనమాట. ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఏదైనా గడ్డ కట్టినట్టున్నాయి అనుకుంటే కాసేపు బయట ఉంచండి, ఏం పర్వాలేదు, చక్కగా గడ్డ కరిగిపోతుంది. చూసారు కదా, పాలు అలాగే చిక్కగా ఉన్నాయి, ఏమాత్రం తేరుకోకుండా. ఇంక ఇప్పుడు ఈ కొబ్బరి పాలని మీరు ఏ కప్పుతోటైనా సరే ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతోటి తీసుకోండి కొలతలు. ఇదిగోండి ఈ కప్పుతో నేనైతే మూడు కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మరి మనకు పాలు చిక్కగా అవటం కోసం ఒక్క చిటికె సోడా ఉప్పు వేసుకోండి. మనం ఈ చిటికె సోడా ఉప్పు వేస్తే పాలు అయితే మనకి ఎంత చిక్కగా వచ్చినట్టు వస్తాయో, గేదె పాలైనా సరే అంతే. ఒకసారి గెరెట్తో అంతా బాగా కలిసే వరకు తిప్పేసుకోండి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా గెరెట్తో తిప్పుకుంటూ ఉండాలి. సోడా ఉప్పు, బేకింగ్ సోడా అలా వేయకుండా ఇలా తినే సోడా ఉప్పు ఉంటుంది కదా, ఆ సోడా ఉప్పు మాత్రమే వేసుకోండి. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు పాలు కాగటం స్టార్ట్ అయింది. ఏ మాత్రం విరిగినట్టు అవ్వవు అనమాట మనం ఎంతసేపు కాసినా కూడా. మామూలుగా అయితే మనం గేదె పాలతో బాసుంది చేసుకుంటాము. ఆ పాలు మేగడ కడతాయి. ఆ మేగడిని లోపలికి పాలల్లో కలిపేస్తూ బాసుంది చేసుకుంటాము. మనకి కొబ్బరి పాలు అనేవి అలా మేగడ కట్టవు కాబట్టి నేను ఇక్కడ ఇందులో మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మరింత రుచిగా ఉండటం కోసం నేనైతే నెస్లే మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మీరు ఏ కావాలంటే అది తీసుకోండి. ఇదిగోండి ఇలా చిక్కగా ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇంక ఇప్పుడు మనం మూడు కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, పావు కప్పుకి ఎక్కువ, అరకప్పు కొంచెం తక్కువ మిల్క్ పౌడర్ కూడా వేసేసుకొని ఈ పాలల్లో ఇలా బాగా కలిపేసుకోండి. ఇంక ఈ పాలు మనం మూడు కప్పులు పోసాం కదా, ఇవి సగం అయ్యే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు బాసుంది అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పంచదార వేసుకోండి. పంచదార అనేది మీ ఇష్టం, టేస్ట్ ప్రకారం చూసైనా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. ఈ పంచదార కూడా వేసేసి బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇంకా ఈ పాలు సగం అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి చక్కగా చిక్కగా బాసుంది అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి మరి మనం సన్నగా తరిగి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి నాలుగు యాలక్కాయలు పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పది వరకు బాదంలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని పొట్టేం తీయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక పది పదిహేను వరకు పిస్తాలు కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇవైతే డ్రై ఫ్రూట్స్ నేను వేస్తున్నాను, మీరు ఇంకేమైనా కావాలన్నా వేసుకోండి. ఇంక ఇక్కడ మీకు చూడండి చిక్కగా రెడీ అయినట్టు అర్థమవుతుంది కదా. ఒకవేళ మీకు ఇక్కడ చిక్కబడింది అర్థం కావట్లేదు అనుకుంటే ఒక గిన్నెలో కొంచెం తీసి పక్కన పెట్టండి. మీకు అది ఆరిపోయేసరికి ఎంత చిక్కగా అవుతుంది అన్నది అర్థమవుతుంది. ఇదిగోండి నేను ఇలా తీసి పక్కన పెట్టాను, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇది ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇంక ఇప్పుడు ఇందులో మనం నూరుంచుకున్న యాలక్కాయల పొడి వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మాత్రం ఎప్పుడు సర్వ్ చేసేటప్పుడు, ఎవరికి సర్వ్ చేసేటప్పుడు వాళ్ళకి అలా పైన వేసి ఇవ్వండి, బాగుంటుంది అలా వేసిస్తే.
లేదు ఒకేసారి అన్నీ ఇందులోనే వేసేసి కలిపి ఉంచుకుంటాం అనుకుంటే మీ ఇష్టము. ఇంక ఇప్పుడు మనకి ఈ కొబ్బరి పాలు సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి ఆరిపోయిన తర్వాత ఇలా చిక్కగా అయ్యింది. ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని ఇంక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక రెండు గంటల తర్వాత తీసామంటే చిక్కగా చల్లగా నోటికి ఆ కొబ్బరి కమ్మదనం తెలుస్తూ ఆ మిల్క్ పౌడర్ కమ్మదనంతో అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఇలా ఇంట్లో చిన్న చిన్నవి మట్టి కొండలు ఉంటే వాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టివ్వండి. ముందు చూడటానికి కూడా ఎంత కంటికి ఇంపుగా ఉంటుందో, తర్వాత నోట్లో పెట్టుకున్న తర్వాత ఒక్క క్షణం అలా స్టన్ అయిపోతారనమాట, అంత బాగుంటుంది. ఇంకా పైన ఇలా డ్రై ఫ్రూట్స్ సర్వ్ చేసి ఇవ్వండి. ఇదిగోండి నేనైతే ఇప్పుడే మీకు చూపిస్తున్నానులే కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే ఇంకా చిక్కగా అవుతుందనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా కొబ్బరి పాలు బాసుంది రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్ చేయండి. నా సొంత ఆలోచనతోటి నేను చేసిన కొబ్బరి పాలు బాసుంది. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ కాకుండా విడిగా కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గరికి నైవేద్యంగా అయినా చెయ్యొచ్చు. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.